Gola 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 gola.
Hello guys, welcome back to our channel Cousins Gola.
మా లాస్ట్ వీడియో చూసుంటే నేను బాదంపూడి టెంపుల్ పిల్లల పేరు పైన అన్నదానం చేయించడానికి వెళ్ళాం కదా. సో ఆ టైంలో నేను మా నాన్నమ్మతో సాంగ్ పాడించాను అనమాట. నాకు ఆ సాంగ్స్ ఎందుకో స్పెసిఫిక్గా మళ్ళీ సపరేట్ వ్లాగ్ తీసి పెట్టాలి అని అనిపించింది. సో మా నాన్నమ్మ పాడిన సాంగ్స్ నేను పెట్టాను. ఇది నిజంగా మనందరికీ తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు, బట్ I felt ఇది పెడితే కొంచెం యూజ్ అవుతుందేమో ఎప్పుడన్నా సరే అని అని అనిపించింది. So listen and enjoy.
Seethamalakshmi పాద పద్మముల పూజ చేద్దుమమ్మ, పాపముల పారదోలవమ్మ, రూప సౌందర్య రాశివమ్మ, పాపిడి బొట్టు గొలుసులమ్మ, ఒప్పుగా జారు కొప్పు సొమ్మ, కొప్పుని మొగల రేకులమ్మ, నెత్తిపై రవల రాగిడమ్మ, అమ్మ చెప్పలేని నీ చెవులు కొమ్మలో చారడేసి సొమ్మ, గొప్పగా అమరి ఉన్నాయమ్మ. అమ్మా తల తల చిరుమున ఏమి కిరీటం, కర్ణకుండనాలు, గలంబున కంఠాభరణాలు, కరమున దాన కంకణాలు, ఏళ్ళకి ముద్దు టుంగరాలు, కాళ్ళకి అంజులు కడియాలు, చల్లని సూర్యచంద్రులమ్మ, అమ్మ నీల కురులు బంగారు దండ వంకీలెన్నో నగలమ్మ, నిన్ను వర్ణించగ వసుమ. ఆదిలక్ష్మికి ఆడబడుసు అని అందరు సుకుమారి, మాధవకు సోదరి కోమారి, యాదమని గోచరించి గౌరు, ఆది పరశక్తి వ్యాఘ్రసారి, పేదల పెన్నితి నిన్ను కోరి, మోదమగ తలుదుమమ్మచారి, ఆది అనాది నీవే భవాని శంకు చక్రధారి, ఆది జగదంబ హర్దనారి. అమ్మ వాటకాంబు పీట అంచు ఒలువ జల్తారి లతలతోనూ, పైట బంగారి పువ్వులతోనూ, పట్టుకల లేత రవికితోనూ, నోటిలో తాంబూలముతోనూ, చేతిలో ఆయుధములతోనూ, గంటల వడ్డానముతోనూ, మేటి రత్నాల పీట పైన అమ్మ కోటి సూర్యుల కాంతులతోనూ కూర్చుంటాశ్రములో నీకు సాటి ఎవ్వర విలలో. అమ్మగారు పాట పాడినా? అమ్మ కూర్చో. అమ్మ సీత మహాలక్ష్మి ఆచిత పావని జయలక్ష్మి, ఆచిత పావని జయలక్ష్మి, అంజలి గనుమ శుభలక్ష్మి, అమ్మ సీత మహాలక్ష్మి. అమ్మ నమ్మితినమ్మ నీ పతి కాళీ కృష్ణుడు నామదిని, నమ్మ నీ పతి కాళీ కృష్ణుడు నామదిని, నమ్మిన నన్నెల విడనడనాయ్ మా నిమ్మ సగ్గుని జాలిగొని, అమ్మ సీతా మహాలక్ష్మి ఆశిత పావని జయలక్ష్మి, ఆశిత పావని జయలక్ష్మి, అంజలి గొనుమా శుభలక్ష్మి, అమ్మ సీతామహాలక్ష్మి.
తల్లి తండ్రి గురువు దైవము కాళీ కృష్ణుడేనమ్మ. మాకు తల్లి తండ్రి గురువు దైవము కాళీ కృష్ణుడేనమ్మ. తల్లి నయందు అలుకవలింప తగదని చెప్పగదోయమ్మ. అమ్మ సీతా మహాలక్ష్మి ఆచిత పావని జయలక్ష్మి, ఆచిత పావని జయలక్ష్మి, అంజలి గొనుమా శుభలక్ష్మి, అమ్మ సీతా మహాలక్ష్మి. మనసన పూచిన మంచి మల్లెలు మాలగ మార్చి తినోయమ్మ. మనసన పూచిన మంచి మల్లెలు మాలగ మార్చి తినోయమ్మ. మరువక నేను తండ్రి మెడలో మాలల వేసి తివోయమ్మ. అమ్మ సీతా మహాలక్ష్మి ఆచిత పావని జయలక్ష్మి, ఆచిత పావని జయలక్ష్మి, అంజలి గొనుమా శుభలక్ష్మి, అమ్మ సీతా మహాలక్ష్మి.
ఈ వీడియో నాకెంతో స్పెషల్. చిన్నప్పుడు మా నానమ్మ పాటలు నేర్చుకో, పాటలు పాడతాను రాసుకో అనేది. కానీ ఇప్పుడు మా నానమ్మ పాడిన ప్రతి ఒక్క పాట నేను రికార్డ్ చేసుకొని ఇలా పెట్టుకుంటున్నాను అంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో పోస్ట్ చేయబోతున్నా. కొన్ని జానపద గేయాలు, కొన్ని ఫన్నీ సాంగ్స్ అన్నీ మా నానమ్మ పాడిన పాటలు అన్నీ నేను గుర్తుగా ఇలా వీడియో వ్లాగ్ చేయాలి అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Stay tune to our channel Cousins Gola.